అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కలల్లో చనిపోయిన వాళ్లు కనిపిస్తారా? ఎవరికైనా తమ చనిపోయిన తండ్రిగారు కలలో దర్శనమిస్తే, మరివరికో తమ మరణించిన తల్లిగారు దర్శనము జరుగుతుంది. మీరు కూడా బహుశా మీకు చనిపోయిన బంధువులను కలలో చూసే ఉంటారు కదూ. కాని ఉదయం లేచిన తర్వాత ఆ కలను నిర్లక్ష్యం చేస్తారు, దాని పట్టించుకోరు. ఎప్పుడైనా మీ మనసులో ఇలాంటి ఆలోచన వచ్చిందా? నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చింది? ఈ కలకు అర్థం ఏదే ఉంటుంది? కాని కలలో చనిపోయిన బంధులు కనిపించడం వెనుక చాలా ముఖ్యమైన సంకేతాలు దాగ ఉంటాయని మీకు తెలుసా? కలలో వాళ్లు కనిపించడం అంటే అది ఏదో సాధారణ విషయం కాదు. దాని వెనుక ఒక లోతాయన రహస్యం దాగి ఉంది. ఈ రహస్యం గురించి మన పురాణాలలో వివరంగా చెప్పబడింది. ఈ రోజు మనకు ఆ ముఖ్యమైన సంకేతాల గురించి ఒక కథ చెప్పబడింది. ఇంకా కథలోకి వెళ్దాం. ఈ కథ వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఒకసారి దేవర్షి నారద మహాముని యమలోకానికి వెళ్లి యమరాజును కలుస్తారు. యమరాజు నారదమునిని చూడగానే చాలా ప్రేమతో గౌరవంతో స్వాగతం పలుకుతారు. ఆయన నారదుడికి నమస్కారం చేస్తూ ఇలా అంటారు. ఓ దేవర్షి, యమపురిలో మీకు స్వాగతం. మీ దర్శనంతో నేను ధన్యుణ్ణి అయ్యాను. మీ పాదాలు యమపురికి తాకడంతో ఇక్కడి శోభ మరింత పెరిగింది. యమరాజు ప్రేమతో స్వాగతం చెప్పడంతో నారదుడు సంతోషిస్తాడు. ఆయన కూడా యమరాజుకు నమస్కరిస్తూ ఇలా అంటారు. ఓ మృత్యుదేవత యమరాజా, మీకు నా ప్రణామాలు. మీ ఆదరణ సత్కారాలతో నేను చాలా సంతోషించాను. అప్పుడు యమరాజు నారదుడిని ఇలా అడుగుతారు. ఓ దేవర్షి, ఈరోజు మీరు యమలోకానికి రావడానికి ఏదైనా ప్రత్యేక కారణముందా? ఏదైనా ముఖ్యమైన సమాచారం లేదా విషయం తీసుకొచ్చారా? లేక నేను ఏదైనా తప్పు చేసినా? చెప్పండి, నేను మీకు ఎలా సహాయపడగలను? అప్పుడు నారదుడు ఇలా అంటారు. ఓ ధర్మరాజా, మీరు మృత్యు మరియు న్యాయదేవత మూడు లోకాల్లోని సజీవ మృత ప్రాణులు లెక్కలన్నీ మీ దగ్గర ఉంటాయి. గతం, భవిష్యత్తు మీకు అన్ని తెలుసు. అందుకే నా మనసులు కొన్ని సందేహాలతో మీ దగ్గరకు వచ్చాను. దయచేసి వాటిని తీర్చండి. దయమధర్మరాజు సమాధానంగా ఇలా అంటారు. ఓ దేవర్షి, మీరు చెప్పింది నిజం. మూడు లోకాల్లోని ప్రాణుల లెక్కలన్నీ నేను ఉంచుతాను. కాని మీ మనసులోని ఆలోచనలను చదవటం నా వల్ల కాదు. మీరు మూడు లోకాల విశేషాలు తెలిసినవారు, భగవాన్ విష్ణుకు అత్యంత ప్రియమైన భక్తులు, శాస్త్రాలను అర్థం చేసుకున్నవారు. అయినా నేను మీకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా చేస్తాను. మీ సందేహాలు, ప్రశ్నలు ఏమిటో ధైర్యంగా అడగండి. నా శక్తి మేరకు సమాధానం చెప్తాను. అప్పుడు నారదుడు ఇలా అంటాడు.
ఓ యమరాజా, నేను భూలోకంలో తిరిగి వచ్చాను. అక్కడ భూతాలు, పిశాచాలు, ప్రేతాలు, కుస్మాండాలు, బేతాళాలు ఇలా ఎన్నో విచిత్రమైన జీవులను చూశాను. అవన్నీ అడవుల్లో నివసిస్తాయి. అవి మనుషులను బాధపెడుతున్నాయి, వాళ్లకు కష్టాలు కలిగిస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి? ఈ చేదు శక్తులు మనుషులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాయి? ఇంకో ప్రశ్న కూడా ఉంది. మనుషులు వాళ్ల పూర్వీకులను కలల్లో చూస్తారు కదా, దానికి అర్థమేంటి? చనిపోయినవాళ్లు కలలో కనిపిస్తే ఏ సంకేతాలు లభిస్తాయి? మానవాళి సంక్షేమం కోసం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోడానికి మీ దగ్గరకు వచ్చాను. నారదుడి ప్రశ్నలు విన్న యమరాజు ఇలా అంటారు. ఓ దేవర్షి, మానవాళి కోసం మీరు అడిగిన ప్రశ్నలు చాలా సముచితం. ఈ ప్రశ్నలకు సమాధానం నేను తప్పకుండా చెప్తాను. కాని మీకు ముందు ఒక పవిత్రమైన కథ. ఈ కథలో మీ ప్రశ్నలకు అన్ని జవాబులు దొరుకుతాయి. ఈ కథను శ్రద్ధగా వినండి. ఎవరైనా ఈ కథ వింటే వాళ్ల 32 పాపాలను నేను క్షమిస్తాను. అప్పుడు నారదుడు, ఓ ధర్మరాజా, ఆ గొప్ప కథను నాకు చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అంటారు. యమరాజు నారదుడికి కథ చెప్పటం మొదలు పెడతారు. ఆ కథను మనం కూడా విందాం, శ్రద్ధగా వినండి. ఒకప్పుడు మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. అక్కడ ధర్మమం అనే ఒక సేటు తన నలుగురు సోదరులతో కలిసి నివసించేవాడు. వారి పేర్లు సుమన్, నందన్, విరచన్, విభాగం. ఈ సేటు, అతని సోదరులు అందరూ వివాహితులే. వళ్లంతా ఒకరితో ఒకరు చాలా ప్రేమగా కలిసి జీవించేవారు. సేటు దగ్గర ఏ వస్తువైనా కొదవలేదు. ఆతను అతని సోదరులు చాలా కష్టపడి పనిచేసేవారు. వ్యాపారం, వ్యవసాయం కలిసి చేసేవారు. ఆ నగరంలో సేటు అంత ధావంతుడు ఎవరులేరు. ఈ సంపద అంత సేటుకు తన పూర్వీకుల నుంచి వచ్చింది. అతని పూర్వీకులు చాలా దానధర్మాలు చేసేవారు. దయాగుణం ఉన్నవారు. వాళ్లు ఎన్నో యజ్ఞాలు, హవానాలు, ధార్మిక కార్యక్రమాలు చేసేవారు. కాని సేటు మాత్రం లోభీ స్వభావం కలవాడు. అతనిలో పూర్వీకుల గుణాలు ఏమీ లేవు. సేటు దానం చేయటమే కాదు, యజ్ఞాలు, హవానాలు కూడా చేసేవాడు కాదు. ఆటను చాలా డబ్బులు సంపాదించాడు. కాని ఆ డబ్బును ఎప్పుడూ సత్కార్యాలకు ఉపయోగించలేదు. ఒక్క పైసా కూడా ఎవరికీ దానం చేయలేదు, ఎవరికీ అన్నం పెట్టలేదు. అతను పూర్వీకులు గుడిలో బండారాలు పెట్టవాళ్లు. బీదవారికి బట్టలు, అన్నం దానం చేసేవారు. కాని సేటు వాళ్లను ఎప్పుడూ అనుసరించలేదు. ఆటను ఎప్పుడు డబ్బు సంపాదించుకోవటంలోనే, దాచుకోవటంలోనే మునిగి ఉండేవాడు. అందుకే అతని దగ్గర సంపద చాలా ఉంది. కాని అతని పూర్వీకులు అతనిమీద చాలా బాధపడేవారు, చాలా కోపంగా ఉండేవారు. అప్పుడు పితృపక్షం వచ్చింది. పితృపక్షంలో పూర్వీకులందరూ తమ కొడుకుల నుండి శ్రాద్ధం, తర్పణం ఆశిస్తారు. కాని సేటు అతని సోదరులు ఎవరూ తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయలేదు, తర్పణం చేయలేదు.
దానం ఇవ్వటం, ఆకలితో ఉన్నవాళ్లకు అన్నామా పెట్టడం ఇవేమి చేయలేదు. తమ కొడుకులు ఇలా చేదుగా ప్రవర్తించడం చూసి పితృదేవతలు చాలా బాధపడ్డారు. సేటు పూర్వీకులకు అతని ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. అందుకే వాళ్ళు పితృలోకంలో కూడా ఎప్పుడూ దుఃఖంలోనే ఉండేవారు. డబ్బు సంపాదించాలనే లోకంలో సేటు అంతగా మునిగిపోయాడు. తన పూర్వీకులను కూడా మరిచిపోయాడు. ఆటను వాళ్ల స్వార్థం, తర్పణం ఇవేమి చేయటం మానేశాడు. దీంతో అతని పూర్వీకుల ఆత్మకు తృప్తి లభించలేదు. వాళ్ళు అతని ప్రవర్తన చూసి బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు సేటు పూర్వీకులు కలిసి చర్చించుకుంటారు. ఒకరితో ఒకరు ఇలా అంటారు: మనకు చాలా దురదృష్టం కలిగింది. మన వంశంలో ఇంత స్వార్థపరులైన, లోభులైన కొడుకులు పుట్టారు. మన కొడుకులు మనకోసం శ్రాద్ధం చేయరు. దాన ధర్మాలు, వాళ్ల చేదు పనుల వాళ్ల మన పతనం జరుగుతోంది. ఇలా ఆలోచించి వాళ్లు తమ కొడుకులని కలవాలని నిర్ణయించుకుంటారు. మనం యమరాజు దగ్గరికి వెళ్దాం. ఆయనే మన సమస్యకు పరిష్కారం చూపగలరు. యమరాజు దగ్గరికి వెళ్లి మన కొడుకులని కలవడానికి అనుమతి అడుగుదాం అని అంటారు. అప్పుడు ఆ పితృదేవతలంతా ఆకాశమార్గంలో పితృలోకం నుండి యమలోకానికి ఎగిరి వెళ్లారు. యమధర్మరాజు దగ్గర యమపురిలో పితృదేవతలను చూసిన యమరాజు వారిని ఆనందంగా స్వాగతిస్తారు. వారి రాకకు కారణం అడుగుతారు. అప్పుడు పితృదేవతలు చేతులు జోడించి తమ బాధను ఇలా వివరిస్తారు. ఓ ధర్మరాజా, మా కొడుకుల మధ్య బంధం చేడిపోయింది. వాళ్లు దానం చేయరు, శ్రాద్ధం, తర్పణం చేయరు. వాళ్ల చేదు ప్రవర్తన వాళ్ల మా పతనం జరుగుతోంది. దయచేసి మమ్మల్ని ఒక్కసారి మా కొడుకులను కలవడానికి అనుమతించండి. వాళ్లకు శాస్త్రజ్ఞానం చెప్పి తిరిగి వచ్చేస్తాం. యమరాజు వాళ్లకి అనుమతి ఇస్తూ వాళ్లతో ఇలా అంటారు: ఓ మహాత్ములారా, మీరు నేరుగా మీ కొడుకులని కలవలేరు, కాని కళల ద్వారా వాళ్లకి సంకేతాలు ఇవ్వవచ్చు. వాళ్లకు మీ బాధని తెలియజేయండి. అప్పుడు పితృ దేవతలు సంతోషిస్తారు. ఒక్కొక్కరుగా తమ కొడుకుల కళ్లల్లోకి వెళ్లి దర్శనం ఇస్తారు. ముందుగా సేటు ధర్మకలలో వాళ్లు కనిపిస్తారు. సంకేతాలు ఇస్తారు. కాని సేటు ఆ సంకేతాలను అర్థం చేసుకోలేకపోతాడు. ఉదయం లేచాక ఆ కళను మరిచిపోతాడు. పితృదేవతల సంకేతాలను పట్టించుకోడు. దీంతో వాళ్లు మళ్లీ నిరాశకు గురవుతారు. ఆ తరువాత మిగిలిన సోదరుల కలలోకి దర్శనం ఇస్తారు. సంకేతాలు ఇస్తారు. కాని వాళ్లు కూడా ఆ సంకేతాలను అలక్ష్యం చేస్తారు. ఎవరు పూర్వీకుల సంకేతాలను అర్థం చేసుకోలేరు. దీంతో పితృదేవతలు చాలా బాధపడతారు. వారు వారిపైన కోపంగా ఉంటారు. సేటు అతని సోదరులు డబ్బు సంపాదించాలనే లోకంలో పూర్తిగా అందులైపోయారు. పూర్వీకుల సంకేతాల విలువ వాళ్లకి ఏమాత్రం తెలియదు.
కాని కొన్ని రోజుల తరువాత సేటుకు వ్యాపారంలో నష్టం వస్తుంది. చాలా డబ్బు పోగొట్టుకుంటాడు. అతని సంపద అంతా నాశనం అవుతుంది. సోదరుల మధ్య గొడవలు మొదలవుతాయి. పూర్వీకులు సంపాదించిన ఆస్తులన్నీ అమ్మేస్తారు. పూర్తిగా నాశనం అయిపోతారు. అందరూ విడిపోయి తమ తమ కడుపులు నింపుకునే పనిలో పడతారు. స్వర్గలోకంలో పితృదేవతలు తమ కొడుకుల దుర్గతిని చూసి చాలా బాధపడతారు. వాళ్లు దుఃఖంలో మునిగిపోతారు. మళ్ళీ యమరాజు దగ్గరికి వెళ్లి, ఓ ధర్మరాజా, మా కొడుకుల దుర్గతి చూస్తే మాకు తాళలేదు. మేము సంపాదించిన పుణ్యం అంతా వాళ్లు నాశనం చేశారు. దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి. వాళ్లకు తమ తప్పు తెలిసేలా చేయండి అని వేడుకున్నారు. యమరాజు వారి బాధను అర్థం చేసుకుని, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. నేనే స్వయంగా మీ కొడుకుల దగ్గరికి వెళ్లి వాళ్ల తప్పును వివరిస్తాను అని చెప్పి తన ఎద్దుపై ఎక్కి భూలోకానికి అయలుదేరుతారు. సేటు ఇంటి దగ్గరికి చేరుకున్న యమరాజు సాధువు రూపంలోకి మారతారు. మొదట సేటు ఇంటికి వెళతారు. అప్పటికే చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. యమరాజు ద్వారం దగ్గర నిలబడి భిక్షావందేహి, భిక్షావందేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా, దూరం నుంచి వచ్చిన సాధువుని భిక్ష ఇవ్వండి అని పిలుస్తారు. ఆ సాధువుని చూసిన సేటు భార్య సునంద వారిని స్వాగతిస్తుంది. సాధు మహారాజ్, మీకు స్వాగతం. నేను మీకు ఎలా ఎలా సహాయం చేయగలను అని అడుగుతుంది. సాధువు రూపంలోని యమరాజు, ఓ దేవి, నేను ఆకలితో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను, ఏదైనా అన్నం దానంగా ఉంటే చాలా బాగుంటుంది అని అంటారు. సేటు భార్య, సరే సాధు మహారాజ్, కాసపు ఆగండి, నేను మీకు అన్నం తీసుకొస్తాను అని చెప్పి వెళుతుంది. ఆమె ముఖంలో దుఃఖం చూసిన యమరాజు, కూతురా, నీ ముఖంలో బాధ కనిపిస్తుంది. ఏదైనా రహస్యం కాకపోతేని బాధకు కారణం చెప్పు అని అడుగుతారు. సునంద బాధపడుతూ ఇలా అంటుంది, ఓ సాధు మహారాజ్, మీరు చెప్పింది నిజమే. మేము ఒకప్పుడు చాలా ధనవంతులం, సంతోషంగా ఉండేవాళ్లం. నా భర్త, అతని సోదరులు అందరూ కలిసి ఉండేవారు. కాని ఒక్కసారిగా అందరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మా వ్యాపారం నాశనమైంది. ఇప్పుడు దరిద్రంగా మారాము. ఇది ఏ తప్పు వల్ల జరిగింది, దయచేసి చెప్పండి. సాధువు ఇలా అంటారు, ఓ కూతురా, మీ ఇంట్లో పితృదోషముంది. అందుకే నీ భర్త ఈ దుస్థితిలో ఉన్నాడు. అతని చేదు కర్మల వాళ్ల పూర్వీకులు కోపంగా ఉన్నారు. ఆ మాటలు విన్న సేటు అక్కడికి వచ్చి, ఓ సాధు మహారాజ్, నేను ఏ పాపం చేశాను? నా సంపద అంతా నాశనమయింది. సోదరులు నన్ను వదిలేశారు. నేను రోగిగా మారాను. దయచేసి చెప్పండి అని అడుగుతారు. సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీవు నీ పూర్వీకులను కోపపరిచావు. వాళ్లు సంపాదించిన సంపద పుణ్యం అన్నీ నీవు నీ సోదరులు నాశనం చేశారు. అందుకే నీవు ఈ దుర్గతిలో ఉన్నావు. నీవు వాళ్ల శ్రార్థం తర్పణం చేయలేదు. అందుకే వాళ్లు నిన్ను నాశనము చేశారు. అందుకే నీవు వాళ్ల శ్రార్థం తర్పణం చేయలేదు. అందుకే వాళ్లు నీమీద కోపంగా ఉన్నారు.
వాళ్ళు నని కలలో వచ్చి ఎన్నో సంకేతాలు ఇచ్చారు, కాని నీవు వాటిని పట్టించుకోలేదు. వాళ్లను అవమానించావు, అందుకే నీ వైభవం అంతా నాశనమైంది. ఆ మాటలు విన్న సేటుకు అంతా గుర్తుస్తుంది. అతను సాధువుతో, ఓ సాధు మహాత్మా, మీరు చెప్పింది నిజమే. మా పూర్వీకులు నా కలలో దర్శనమిచ్చారు. కాని వాళ్ల సంకేతాలను నేను అర్థం చేసుకోలేకపోయాను. దయచేసి కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్పండి అని వేడుకుంటాడు సాధువు. ఓ కొడుకా, ఇప్పుడు శ్రద్ధగా విను. కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్తాను అంటారు. సాధువు రూపంలోని యమరాజు ఇలా వివరిస్తారు. ఓ కొడుకా, పితృదేవతల ఉద్ధారణ జరగకపోతే వాళ్లు ప్రేతయోనిలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు. సాధువు రూపంలోని యమరాజు ఇలా వివరిస్తారు. ఓ కొడుకా, పితృదేవతల ఉద్ధారణ జరగకపోతే వాళ్లు ప్రేతయోనిలో తిరుగుతూ ఉంటారు. దీనికి పరిష్కారం వాళ్లకోసం విధిగా శ్రాద్ధం తర్పణం చేయాలి. సేటుకు మరింత స్పష్టంగా చెప్పాడానికి యమరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు సంకెళ్లతో బంధించబడి కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. దీని అర్థం వాళ్లు ఏదో బంధనంలో ఉన్నారు. వాళ్లకు ముక్తి దొరకలేదు. శ్రాద్ధం, తర్పణం సమయానికి చేయకపోతే, ధార్మిక కార్యాలు అసంపూర్తిగా ఉంటే ఇలా జరుగుతుంది. వాళ్ల ముక్తికి అడ్డంకులు వస్తున్నాయని దాని అర్థం. దీనికి పరిష్కారం దానం, శ్రాద్ధం, తర్పణం చేయాలి. అప్పుడు వాళ్ల ఆత్మలకు శాంతి లభిస్తుంది. బంధనల్ల నుంచి విముక్తి కలుగుతుంది. యమరాహు గంభీరంగా ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు మురికి, చిరిగిన పాత బట్టలు ధరించి కనిపిస్తే అది చాలా అశుభం అని సంకేతం. దీని అర్థం వాళ్లు చాలా బాధలో, దుఃఖంలో ఉన్నారు. వాళ్లు ప్రేతయోనిలో తిరుగుతూ వాళ్ల ఆత్మలకు శాంతి లభించడం లేదు. శ్రాద్ధం, తర్పణం, పిండదానం చేయకపోతే ఇలా జరుగుతుంది. ఇలాంటి కలవస్తే వెంటనే వాళ్ల ఆత్మశాంతి కోసం పిండదానం, తర్పణం చేయాలి. సేటుతో మాట్లాడుతూ యమరాజు ఇలా వివరిస్తారు. నీ కలలో పూర్వీకులు నీ దగ్గర ఏదైనా అడుగుతూ కనిపిస్తే దీని అర్థం వాళ్లకు ఏదో అపూర్తి కోరిక ఉంది. వాళ్ల జీవితంలో ఏదో ఆశ అసంపూర్తిగా మిగిలిపోయింది. అది వాళ్ల ముక్తికి అడ్డంకిగా ఉంది. ఇలాంటి కలలో వాళ్లు ఏ వస్తువు కోరుతున్నారో గమనించు. ఆ వస్తువును లేదా దానికి సమానమైన వస్తువును దానం చేయాలి. అప్పుడు వాళ్ల కోరికలు తీరి ఆత్మకు శాంతి లభిస్తుంది. ప్రేతయోని నుంచి విముక్తి కలుగుతుంది. సేటువైపు చూస్తూ యమరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు నీ తలపై చేయి నిమురుతూ కనిపిస్తే అది చాలా శుభ సంకేతం అని దీని అర్థం. వాళ్ళు నీమీద చాలా సంతోషంగా ఉన్నారు. నీకు ఆశీస్సులు ఇస్తున్నారు. ఇలాంటి కలలు నీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని సూచిస్తాయి. ఇలాంటి కలలు వస్తే నీ పూర్వీకులు నీతో ఉంటూ ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతున్నారని దీని అర్థం. వాళ్ల సంతోషం ఆశీస్సుల రూపంలో వ్యక్తమవుతుంది.
నీ కలలో పూర్వీకులు నీ వైపు చేయి చాచి కనిపిస్తేంది కూడా శుభసంకేతం. దీని అర్థం నీవు చేస్తున్న పనులతో వాళ్లు సంతృప్తిగా ఉన్నారు. నీకు జీవితంలో విజయం లభిస్తుంది. ఇంటి కాలాలియు నీతో వాళ్లు ఉన్నారు అని, నీ ఉన్నతికి ఆశీస్సులు ఇస్తున్నారు అని చూపిస్తాయి. నీవు సరైన మార్గంలో ఉన్నావని దీన్ని గుర్తించు. యమరాజు చింతితస్వరంలో ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు ఒకసారిగా అదృశ్యమైతే అది అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితలో ఏదో సంకట రాబోతుంది. నీవు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కలలు రాబోయే కష్టాల గురించి హెచ్చరిస్తాయి. మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉండాలని దీని నుంచి నేర్చుకో. సేటుతో గంభీరంగా మాట్లాడుతూ యమరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు కోపంగా కనిపిస్తే అది వాళ్లు నీమీద నారాజుగా ఉన్నారని సంకేతం. నీవు చేస్తున్న ఏదో పని వాళ్లకు నచ్చలేదు. ఆ పనిని ఆపమని వాళ్లు కోరుతున్నారు. ఇది నీ కర్మలో ఏదో లోపముందని హెచ్చరిక. ఇలాంటి కలవస్తే నీ పనులను సమీక్షించి సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నించు. దుంహక స్వరంలో యమరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు ఏడుస్తూ కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో పెద్ద సంకటం ఆబోతుందని అర్థం. వాళ్లు ఆ సంఘటనకి చాలా బాధపడుతున్నారు. ఇలాంటి కలలు నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాయి. దేవిని భక్తిలో మనసు పెట్టి ఆ సంఘటన నుంచి రక్షణ పొందు. యమరాజు చిరునవ్వుతో ఇలా అంటాడు. నీ కలలో పూర్వీకులు ఆరోగ్యంగా, సంతోషంగా, తేజస్సుతో కనిపిస్తే అది చాలా శుభసంకేతం. దీని అర్థ వాళ్లకు ముక్తి లభించింది. వాళ్ళు నీతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కళలు నీకు ఆశీస్సులు ఇస్తున్నాయని, సుఖశాంతి, సమృద్ధిగా వస్తాయని సూచిస్తాయి. నీవు సరైన మార్గంలో ఉన్నవని, వాళ్లు నీ పురోగతితో అతిగా ఉన్నారని దీని అర్థం. హెచ్చరిక స్వరంలో యమరాజు ఇలా అంటారు. పితృపక్షంలో నీ కలలో గుర్రం, ఏనుగు, ఎద్దు లేదా వికృతమైన మనిషి కనిపిస్తే దీని అర్థం నీ పూర్వీకులకు ముక్తి లభించలేదు. వాళ్లు ప్రేతాత్మగా తిరుగుతున్నారు. వాళ్లు నీమీద చాలా దూరంగా ఉన్నారని ఇది సూచిస్తుంది. ఇలాంటి సంకేతాలు వస్తే వెంటనే వాళ్ల సంతృప్తి కొరకు దానం, శ్రాద్ధం చేయాలి. అప్పుడే వాళ్ల ఆత్మకు శాంతి లభిస్తుంది. చివరగా యమరాజు ఇలా అంటారు. నీ కలలో ఒక ఎద్దు, ఆవు లేదా ఇతర జంతువులు మనుషుల మాట్లాడుతూ కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. నీ పూర్వీకుల ఆత్మకు శాంతి లభించలేదు. నీవు వాళ్ల కోసం చేయాల్సిన ధార్మిక కార్యాలను అసంపూర్తిగా వదిలేశారని ఇది సూచిస్తుంది. ఇలాంటి స్థితిలో తర్పణం, పిండదానం, ఇతర ధార్మిక కార్యాలు చేసి వాళ్ల ఆత్మశాంతి కోసం ప్రార్థించాలి. సాధువు ఇలా అంటారు. నీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే నీ పూర్వీకులను సంతోషపెట్టడానికి దానం, ధర్మం తప్పనిసరిగా చేయాలి. అప్పుడు నీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి.
ఆ సాధువు మాటలు విన్న సేటుకు తన తప్పు తెలుస్తుంది. ఆటను వెంటనే తన సోదరుల వద్దకు వెళ్లి సాధువు చూపిన విషయాలను వివరిస్తాడు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తమ పూర్వీకులు కలలో సంకేతాలు ఇస్తున్నారు అని. అప్పుడు అందరూ కలిసి నది తీరానికి వెళతారు. తమ పూర్వీకుల కొరకు శ్రాద్ధం, తర్పణం, దాన ధర్మాలు చేస్తారు. వాళ్లను సంతోషపెడతారు. ఒకరోజు వాళ్ల పూర్వీకులు మల్లి కలలో కనిపించి శుభ సంకేతాలు ఇస్తారు. ఆ శుభ సంకేతాలతో అందరి సంతోషంతో నిండిపోతుంది. వాళ్ల రోగాలు దోషాలు తొలగిపోతాయి. అందరూ మళ్ళీ ఏకమై కలిసి జీవిస్తారు. చాలా ఉన్నతిని సాధిస్తారు. యమధర్మరాజు నారదుడితో ఇలా అంటారు. ఓ దేవర్షి, మనుషుల పూర్వీకులు సంతోషంగా ఉంటే వాళ్లకు ఎన్నో శుభ సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు ఆ శుభ సంకేతాల గురించి చెబుతాను. కలలో చనిపోయిన బంధువులు తలపై చేయి నిమురుతూ కనిపిస్తే వాళ్లు చాలా సంతోషంగా ఉన్నారని అర్థం. నీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని సంకేతం. వాళ్లు నీ వైపు చేయి చాచితే నీవు చేస్తున్న పనులతో తృప్తిగా ఉన్నారని, నీకు విజయం లభిస్తుందని అర్థం. వాళ్లు కలలో ఆరోగ్యంగా, తేజస్సుతో, తెల్లని బట్టలతో కనిపిస్తే వాళ్లకు ముక్తి లభించిందని అర్థం. దూరంగా ఆకాశంలో మేఘాలపై కూర్చుని కనిపిస్తే వాళ్లు చాలా సంతోషంగా ఉంది, నీకు ఆశీస్సులు ఇస్తున్నారని శుభ సంకేతం. ఇలా ఆ సోదరులకు శుభ సంకేతాలు లభిస్తాయి. వాళ్లు పోగొట్టుకున్న సంపద, ఆస్తి తిరిగి వస్తాయి. అందరూ కలిసి సంతోషంగా జీవిస్తారు. 100 సంవత్సరాలు సుఖంగా గడిపి దివ్య విమానాల్లో పితృలోకానికి చేరుకుంటారు. ఇలా యమరాజు నారదుడికి పితృదేవతల సంకేతాల గురించి వివరించారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.